హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు బంపర్ ఆఫర్ అని చెప్పుకోవాలి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకి త్వరలోనే బంపర్ బొనాంజా అయితే లభించే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తోందండి. ముఖ్యంగా ఉద్యోగుల డియర్నెస్ అలవెన్స్ డిఏను పెంచేందుకు ప్రభుత్వం రంగం అయితే సిద్ధం చేస్తుంది. కనీసం 3% పెంచే ఆలోచనలు అయితే ఉన్నట్లు సమాచారం అండి. 2024 జూలై 1 నుంచి కూడా ఈ పెంచిన డిఏను అమలు చేసేలా ప్రణాళికలు అయితే చేస్తుండగా, ఈ మొత్తాన్ని కూడా సెప్టెంబర్లో అయితే ఈ విధంగా సెప్టెంబర్లో అయితే ప్రకటన అయితే వచ్చినప్పటికీ కూడా జూలై 1వ తేదీ నుంచి అయితే అమలు చేస్తారండి. ఇక జనవరిలో డిఏ 4% పెంచడంతో డిఏ 50%కి చేరింది. ఇప్పుడు మరో 3% పెరిగితే ఈ విధంగా 53%కి డిఏ అయితే చేరుతుందని, ఈ క్రమంలో ఉద్యోగి డిఎన్ఎస్ అలవెన్స్ 1,00,170 వరకు కూడా పొందవచ్చండి. ఈ పెంపు గ్రేడ్ అనేది పే జీతం ఆధారంగా అయితే మారుతుంది. నాలుగో వేతన సంఘం, అదేవిధంగా ఎనిమిదో వేతన సంఘాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పి, పాత పెన్షన్ విధానాలన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పి కార్మికులు, ఉద్యోగులు అయితే సమైక్య డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీనిపై ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి జూలై 30న రాజ్యసభలో లిఖితపూర్వక సమాధానం అయితే ఇచ్చారండి. ఎనిమిదవ వేతన సంఘానికి సంబంధించి ఏర్పాటు ప్రస్తుతం ఎలాంటి ప్రణాళికలు లేవనైతే మంత్రి తెలపడం జరిగింది. ఏడవ వేతన సంఘం 2014 ఫిబ్రవరిలో ఏర్పాటు చేశారు. దీని సిఫార్సులు 2016 జనవరి 1 నుంచి అయితే అమలు చేశారండి. అయితే సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను సమీక్షించడానికి, సవరించడానికి ప్రతి 10 సంవత్సరాలకు ఒక కొత్త పే కమిషన్ అయితే ఏర్పాటు చేస్తూ ఉంటారు. చూడాలి మరి దీనిపైన కూడా ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.